prajavoice జర్నలిస్టులు ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నారు. మా నల్గొండ జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా పనిచేస్తున్న ఇక్కడ నడ్డి శివకృష్ణ యాదవ్ కావచ్చు, మా నాగర్ కర్నూలు జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా పనిచేస్తున్న మా పరశురామ్ కావచ్చు, స్టా మహబూబాబాద్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా పనిచేస్తున్న సాయి కావచ్చు, మా కామారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ విజయానంద్ కావచ్చు. చాలా పెద్ద ఎత్తున అన్ని జిల్లాలకు స్టాఫ్ రిపోర్టర్లు ఉన్నాయి. మన జర్నలిస్టులు కూడా ప్రజావాయిస్లో ప్రజల కోసం పనిచేస్తున్నారు కాబట్టి మా prajavoice జర్నలిస్టులు కూడా ఇల్లు స్థలాలు రావడం prajavoice నిజంగా అధికారులకు కానీ అక్కడ ఉన్న మిర్యాలగూడ ఎమ్మెల్యే కానీ prajavoice ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తుంది మేనేజ్మెంట్ తరఫున. మా మిత్రుడు మా నల్గొండ జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా పనిచేస్తున్న నడ్డి శివకృష్ణ యాదవ్ కూడా ఇంటి స్థలం వచ్చింది, మేము గర్వంగా చెప్పుకుంటున్నాం.
చెప్తా ఉన్నాను. అవును.
Hats off, congratulation. అలా మాట ఇచ్చారు, ఇలా నెరవేర్చారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల పట్టాల పంపిణీ పట్టా పట్టాలు పంపిణీ ఇళ్ల పట్టాలు అందించిన ఎంపీ రఘువీర్ రెడ్డి, M L A Battula Laxma Reddy, M L C Shankar Naik, sub collector Narayan Narayan Amit, D S P Rajasekhar Raju హర్షం వ్యక్తం చేసిన జర్నలిస్టులు. ఎంతో కాలంగా ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూస్తున్న మిర్యాలగూడ జర్నలిస్టుల కళ పంద్రాగస్టు ఆ సందర్భంగా సాకారమైంది. నాడు ఫ్లోర్ లీడర్గా మాట ఇచ్చి నేడు ఎమ్మెల్యేగా ఇచ్చిన మాట నిలుపుకోలేని నిలుపుకొని విలేక నిలుపుకొని విలేకరుల కళను సాకారం చేశారు. మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి విధి నిర్వహణలో తనకు తానే సాటిగా ప్రజాసేవలో నిమగ్నమైన స్థానిక సబ్ కలెక్టర్ నారాయణ్ అమిత్ జర్నలిస్టుల కళను సాకారం చేసేందుకు అఘో అఘోరమైన కృషిని చేశారు. స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్రంలోని ప్రతిష్టాత్మకంగా మిర్యాలగూడలో దాదాపు ఎనభై ఎనిమిది మంది విలేకరులకు ఎనభై ఎనిమిది మంది విలేకరులకు నిన్న ఇండ్ల పట్టాలు పంపిణీ చేసిండ్రు. ఈ కార్యక్రమంలో ఎంపీ నల్గొండ ఎంపీ రఘువీర్ రెడ్డి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ పాల్గొన్నారు. దీనిలో మా జర్నలిస్టు మిత్రుడికి కూడా ఇగో ఇక్కడ చూడు, ఇంటి స్థలం పట్టా అందుకుంటున్న prajavoice జర్నలిస్టు నడ్డి శివకృష్ణ యాదవ్ కూడా మా తరపున, అక్కడ బత్తుల లక్ష్మారెడ్డి తరపున, ఎంపీ ఎంపీ రఘువీర్ రెడ్డి తరపున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
పట్టా అందుకున్న ఎమ్మెల్సీ రఘువీర్ రెడ్డి.
అంటే ప్రజల కోసం ఎప్పుడైతే పనిచేస్తారో ఇటువంటి ప్రశంసలతో పాటు లబ్ధి కూడా జరుగుతుంది. ఇంకా మంచి లబ్ధి జరగాలని వంద శాతం కోరుకుంటుంది. ఎందుకంటే ఎక్కడ సమస్య ఉన్నా నల్గొండ జిల్లా వ్యాప్తంగా టక్కన ఉరికి అక్కడ పనిచేసుకొని వస్తూ ఉన్నారు. ఏ అధికారికైనా కాల్ చేస్తూ ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలో మా రిపోర్టర్లతో కోఆర్డినేషన్ చేసుకొని జబర్దస్త్గా ముందుకు వెళ్తున్న మా నడ్డి శివకృష్ణ యాదవ్ ఇంకా ముందు వరుసలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా prajavoice కోరుకుంటుంది. ఇంకేమన్నా ఉన్నాయి? అన్ని జాతీయ జెండాలేనా ఈరోజు?
అవే ఎక్కువ ఉన్నాయి ఇక.
దిండి ప్రాజెక్టు, జాతీయ జెండా, జాతీయ జెండా, జాతీయ జెండా. ఐదో పేజీ, నాలుగో పేజీలో ఏమన్నా ఉన్నాయా? మత్తడి పోస్తున్న పాకాల సరస్సు.
అన్నీ అవే ఉన్నాయి. స్వతంత్ర దినోత్సవ వేడుకలు.
స్వతంత్ర దినోత్సవం ఇదేంది? స్నేహం అంటే ఇదేరా. తన స్నేహితుడి జ్ఞాపకార్థం కోసం తన స్నేహితుడు చదివిన కళాశాలలో విద్యార్థులకు నీట్ ఐఐటి మెటీరియల్స్ పంపిణీ చేసిన తోటి స్నేహితులు. గ్రేట్ జాబ్ కదా, ఇట్లుండాలి నా దోస్తులు అంటే.
గ్రేట్ జాబ్, మంచి విషయం.
నాగర్ కర్నూలు జిల్లా నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండల కేంద్రంలోని జేపీ నగర్ సాంఘిక సంక్షేమ గురుకుల కళాశాలలో చదివిన శశాంక్ అనే విద్యార్థి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు ఇంటర్ బ్యాచ్కి చెందినవాడు. గత కొన్ని నెలల క్రితం శశాంక్ రోడ్డు ప్రమాదంలో మరణించారు. నేడు నేడు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా శశాంక్ పేరు మీద అతని స్నేహితులు ప్రస్తుతం అక్కడ చదువుతున్న బైపీసీ ఎంపీసీ విద్యార్థులకు నీట్ ఐఐటి మెటీరియల్ పంపిణీ చేశారు. అలాగే క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించి గెలిచిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. నువ్వు మాతో లేవని దిగులు ఉన్నా నీ జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ నీ జ్ఞాపకార్థం కోసం మరికొందరి పుస్తక రూపంలో జ్ఞానాన్ని ప్రసాదిస్తాం ప్రసాదిస్తున్నామంటూ స్నేహం అంటే ఇదే రాని నిరూపించింది. గ్రేట్ జాబ్ అబ్బా, నిజంగా గ్రేట్.
గ్రేట్ గ్రేట్ నిజంగా ఇలాంటి సోపతులు ఉన్నందుకు నిజంగా ఆయన అదృష్టవంతుడు ఆయన.
కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. ఉండాలి. అరే మావా తాగుదాం దా అంటే ఉర్రుకచ్చుడు కాదు, కష్టం ఉన్నప్పుడు దోస్తు రావాలి. ఆ కుటుంబం స్నేహితుడు కోల్పోయి ఆ బిడ్డను కోల్పోయి ఆ కుటుంబం మొత్తం రోడ్డున పడ్డ పరిస్థితి. కాకపోతే నా మిత్రుడు లేకపోయినా ఆ మిత్రుడు జ్ఞాపకార్థం మేము ఏదో ఒకటి చేయాలని ముందుకు వచ్చింది కదా, అది గ్రేట్ స్నేహం.
గ్రేట్.
ఇట్లా ఉండాలి. బదవత్ సంతోష్. జెండా జాతీయ జెండా ఆవిష్కరణకు నోచుకొని నర్సంపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం. ఏమైందే నర్సంపేట ఎమ్మెల్యే? మత్తడి పోస్తున్న పాకాల సరస్సు. మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి. దొరుకున్న ఇటువంటి సేవ. ఆసుపత్రిలో రోగులకు వారి బంధువులకు ఉచిత భోజనం. సోమవారం నుంచి శుక్రవారం వరకు ఈ సదుపాయం. మొగలిగిద్ద గజరాజు కుటుంబ ఔదార్యం. Praja voice Shadnagar.
చాలు.
Great job sir, great. ఇది ఓవరాల్గా ప్రజా వాయిస్లున్న వార్తా కథనాలు చూద్దాం.